కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం రచ్చుమర్రిలో గత పద్దెనిమిదిన జరిగిన చోరీలో నిందితులను అరెస్టు చేశారు. వారి దగ్గర నుండి నలభై ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు, కేజీ వెండి, రెండు లక్షల యాభై వేల లక్షల నగదు రికవరీ చేశారు. నిందితుడు అరెస్ట్, రిమాండ్కు తరలించారు. దొంగతనానికి పాల్పడిన వ్యక్తి అదే గ్రామానికి చెందిన దొండు నాగేంద్రగా పోలీసులు గుర్తించారు. ఓ అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు అదే గ్రామానికి చెందిన కొందరును అరెస్ట్ చేసి తనదైన రీతిలో విచారణ చేపట్టారు. నిందితులను గుర్తించి అరెస్టు చేశారు. నిందితులను పట్టుకోవడంలో ప్రతిభను కనబరిచిన పోలీసులకు డీఎస్పీ చేతుల మీదుగా రివార్డు అందజేశారు.
ఎస్ఐ మీ ఎస్ఐ
ఏ మీకు ఆఫీసర్ మీరు మీరు ఎంత ఆయనకి కోఆపరేషన్ చేసింటేనే సార్ ఇది బట్టి.
ఒక్క నిమిషం, ఆయన వస్తారు, ఒక ఆయన కానిస్టేబుల్.
ఉండు, రాను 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 ఉండప్పా.
వేరే పనులు చేసుకుంటారు అట్లా, ఎవరి పని వాళ్ళు.
సార్, ఒక నిమిషము కొంచెం.
ఏ వీళ్ళ ముందర కూడా ఒకటి పెట్టుదాం విజయ్. రమ్మని విజయ్.
అనా హుసేనైనా కొద్దిగా చేయడానికి తీసుకుంటే.
ఓకేనా?
సార్, ఒక నిమిషం.
ముద్దాయిని పిలిపిస్తాం.
సార్, ఇటు చూడండి. ఓకే. సార్, కొద్దిగా కొద్దిగా వెనక్కి తీసుకుంటే ఒక నిమిషం బై.
అయిపోయిందా?
లేదబ్బా, వీళ్ళ చేతులు అడ్డం వాళ్ళది అయిపోయినా అనుకుంటున్నాను.
నీది నీది అయిపోయింది, నీది అయిపోతే నాకు కూడా అయిపోతుంది. రెడీగా ఉన్నాను నేను.
అందరు ఇక్కడ చూడండి సార్.
క్లిప్ కనడాలి. ఓకే.
మీరు వేసిన వాటంలో కొంచెము ఒక నిమిషం ఉండండి సార్, ఒక నిమిషం అలాగే.
వస్తాడు. కొద్దిగా.
ఆడ కడ్డీలు చెప్పినారా?
ఎవరు?
చెప్పినారా?